ఎప్పటి నుంచి ఉంటుర్రా మీరు ఈడ? ఏం పేరు నీ పేరు?
ఈ పాండ్యనాయక్.
ఏం పేరు? పాండ్యా నాయక్. ఎప్పటి నుంచి ఉంటుర్రు మీరు ఈడ?
మా తాత వచ్చింది 24లో వచ్చిండు మా తాత జమ్లా నాయక్.
ఏం పేరు?
జమ్లా నాయక్.
జమ్లా నాయక్.
ఆయనకు 5 మంది కొడుకులు, 5 మంది కొడుకులకు 20 మంది అయినాం ఇప్పుడు మేము.
20
ఏ కొడుకులా మీరు?
కొడుకులం జమ్లా నాయకులు మన్మల్లం, జమ్లా నాయకులు మన్మల్లం, మన్మల్లు
అంటే మీ భీమ్లా నాయకు, జమ్లా నాయక్ మన్మన్లో మీరు.
ముని మన్మన్లం మేము.
ముని మన్మల్లమే మన్మల్లమే. ఇక మాకు 100 120 100 దాటిపోయినది ఈడ మేము వచ్చి. అప్పటి నుంచి మా తాత దీనికి ఉన్న భూములు మేము ఎట్లా ఇడుస్తాము? మేము ఇయ్యం భూములు, కొనుక్కున్న భూములు ఇయ్యము, పట్ట భూములు మేము ఇయ్యము.
మీ తాత కొనుక్కున్న భూములు ఇవి.
గావటన్ కూడా కాదు, గావటన్ భూములు కాదు, మేము పట్ట భూమి మేము ఇయ్యము. ఈ రేవంత్ రెడ్డి అనుకున్న అన్నట్లు మేము ఇయ్యము. ఈ అందుకు మాకు సంపనింకేనే ఈయన గెలిచిండు కోడంగల్కు. ఇది మా ఫార్మా వేస్తా అంటాని, అది వేస్తా అంటాడు, ఇది వేస్తా అంటాడు.
ఫార్మా గురించి మాకు దగ్గర చేస్తున్నాడు. మేమేం
మొత్తం మీద మమ్మల్ని నాశనం చేయనికే కూకున్నాడు. మరి నాశనం చేసే బదులు మందు గిట్ట కలిపి చంపితే భూమి నీవే తీసుకునొచ్చు కదా,
అంటే అందరిని చంపేస్తే నీకే వస్తుంది కాబు.
నీకే వస్తుంది.
రేవంత్ రెడ్డికి వస్తుంది.
అన్నదమ్ములకు నీకు అందరికీ ముడుతుంది, కొడంగల్ ముడుతుంది, పులిచెర్లకుంట, అకిన్పేట, పోలేపల్లి, ఇర్లపల్లి అంతా ముట్టేస్తుంది కదా. మరి అందరికీ నీకే ముడుతుంది కదా. మరి మాకు ఎందుకు మరి ఇంత మాకు గోస పెట్టిస్తున్నావు, ధర్నా చేపిస్తున్నావు? మా భూమిని నీవు తీసుకొని మా భూములను తీసుకొని ఏం చేస్తాం అనుకున్నాం మమ్మల్ని, ప్రజలని, మా రైతులని.
ఎన్ని ఎకరాలు ఉంది నీకు భూమి? నీకు
మాకు అన్నదమ్ములకు 5 మంది కదా మా తాతకు వచ్చింది ఓ 20, 25, 30 ఎకరాల భూమి.
30 ఎకరాల భూమి వచ్చింది ఒకరొకరికి.
మేమెంత 6-6 మంది, 5-5 మంది ఉండము. అది
మళ్ళీ నీకు నీ కడుపులో పుట్టిన వాళ్ళు.
మరి వాళ్ళకు పంచటికల్లా 2 2 3 3 ఎకరాలు అయింది, దానికంటే ఎక్కలేదు భూమి. మరి ఈ భూమిని స్థలం మీదకి వెళ్ళి మరి మమ్మల్ని గెదిమి కొట్టేటట్టు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి.
మరి మీకు ఓట్లు వచ్చినాయి కదా అప్పుడు, 8 నెలల క్రితం ఓట్లు వచ్చినాయి కదా అప్పుడు, మరి ఇట్లా మేము ఇక్కడ ఫార్మాసిటీ పెడతాము అని అట్లా ఏమన్నా చెప్పిండా?
ఓట్లు వస్తే ఏం చెప్పలేడు. అప్పుడు ఏం చెప్పిండు? అప్పుడు ఏం మీకు కోడంగల్ నన్ను గెలిపిండి, కోడి పిల్ల ఎట్లా కమ్ముకుంటాడు అట్లా కమ్ముకొని మిమ్మల్ని ఆదుకుంటా అన్నాడు, కాపాడుకుంటా.
కాపాడుకుంటా అన్నాడు.
ఇక ఇది కాపాడుతున్నాడు చూడు, భూముల కాడికి కాపాడుతున్నాడు.
ఇక ఇంకా అన్ని ఏమన్నాడు, అన్ని ఉచితం నీకు ఇప్పిస్తా,
అన్నీ ఇప్పిస్తా అన్నాడు.
ఏమన్నాడు?
మాఫీ అన్నాడు, బ్యాంకు రుణాలు మాఫీ, ఎకరకు 7,000 రూపాయలు, మళ్ళా ఆడపిల్లలకు వాళ్ళకు వంటలు చేసేటందుకు సిలిండరు ఫ్రీ, 2025 నూరేమో రూపాయలు.
అన్నీ అంగడి చేసుకునికి
అక్కలారా, చెల్లెలారా, బిడ్డలారా, మీ మళ్ళీ తులం బంగారం ఇవన్నీ మీరు ఏం భయపడకుండా నన్ను గెలిపించుకోండి కోడంగల్ ఏరియాలో మీకు అన్నీ చేపిస్తాంట అన్నాడు. ఇప్పుడు ఏం లేదు.
ఇప్పుడు అవన్నీ పోగా రాకపోగా ఇప్పుడు మీ భూములకు ఈసారి వచ్చిండు.
భూముల కాడికి వచ్చిండు.
భూముల కాడికి వచ్చిండు.
అవి చాలపోతే మా భూముల కాడికి వచ్చిండు.
ఫార్మా తెచ్చి దగ్గర.
అవి చాలలేవు, అవి ఇచ్చినవి సరిపోలేవు, మా భూముల కాడికి వచ్చి అమ్ముకొని అవి మరి ఎట్లా చేస్తాడేమో మమ్మల్ని ఏడకుండా పెడతాడు.